ఢిల్లీలో ఏపీ ప్రభుత్వం చారిత్రక ఒప్పందం చేసుకుంది. ఏపీ రాజధాని విశాఖ తీరాన గూగుల్ సంస్థ ఆసియాలో అతిపెద్దదైన, అమెరికా వెలుపల అతి భారీ హైపర్ స్కేల్ డేటా సెంటర్ను ఏర్పాటు చేయనుంది. $15 బిలియన్ భారీ పెట్టుబడితో రానున్న ఈ ప్రాజెక్టును గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ స్వయంగా ప్రకటించారు. ఈ ఒప్పందంపై ప్రధాని మోదీ అభినందనలు కూడా తెలిపారు. ఇక దీనిపై మరింత సమాచారం మా విశాఖ చీఫ్ బ్యూరో భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి, ఏపీ ప్రభుత్వం గూగుల్ సంస్థ ఒప్పంద నేపథ్యంలో విశాఖ జిల్లాకు ఎలాంటి పెట్టుబడులు రానున్నాయి? దీనిపై అప్డేట్స్ ఏంటి?
ఏదైతే గూగుల్ కి సంబంధించినంత వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చరిత్రాత్మకమైనటువంటి ఒప్పందం చేసిందని చెప్పుకోవచ్చు. దేశ చరిత్రలోనే అతిపెద్ద గూగుల్ సెంటర్ గా విశాఖలో రాబోతా ఉన్నది. దీంతో సుమారు దాదాపుగా ఏదైతే ఈ గూగుల్ సెంటర్ ఏర్పాటుతో ఉత్తరాంధ్రతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేరొందేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. దీని 1 గిగావాట్ సామర్థ్యం కలిగినటువంటి ఏఐ హబ్ గా ఏర్పాటు అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో సుమారు 15 బిలియన్ డాలర్లు, అమెరికన్ డాలర్లు అంటే 1,33,000 కోట్లు పెట్టుబడులు గూగుల్ క్లౌడ్ లోకి రాబోతున్నట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించినంత వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ముఖ్యమంత్రి chandrababu నాయుడు, రాష్ట్ర IT శాఖ మంత్రి naralokesh, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి నిర్మలా సీతారామన్, కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, గూగుల్ సీఈఓతో పాటుగా ఒప్పందం అయితే తీసుకోవడం అంటే జరిగింది. ఈ 1 గిగావాట్ సామర్థ్యం కలిగిన ఏఐ హబ్ గా ఏర్పాటు అవ్వడం సుమారు 12 దేశాలతో ఏదైతే ప్రపంచంలో ఉన్నటువంటి 12 దేశాలతో కనెక్టివిటీగా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఈ ఏఐ కేంద్రానికి సంబంధించినంత వరకు విశాఖలో ప్రపంచ స్థాయి కనెక్టివిటీ హబ్ గా ఏర్పాటు చేయబోతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించినంత వరకు కూడా ఎవరైతే సీఈఓ కూడా చెప్పడం అంటూ జరిగింది, అతిపెద్ద ఏఐ కేంద్రంగా విశాఖ ఏర్పడబోతుందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. విశాఖ తీరంలోనే సముద్ర గర్భ కేబుల్స్ ఏర్పాటు చేయబోతున్నామంటూ కూడా ప్రకటించారు. ఈ కేబుల్ కనెక్టివిటీ అంతర్జాతీయ నెట్వర్క్ తో పాటుగా దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి డీజిల్ ఆధారిత వ్యవస్థలకు కూడా అనుసంధానం అంటూ జరుగుతుంది. ఏఐ టెక్నాలజీతో పాటుగా డిజిటల్ ఇంటర్నాక్షన్ తో పాటుగా ఏఐ హబ్ పూర్తి సాంకేతికతను కూడా తీసుకొస్తారు. టీపీయూ టెన్స్ ప్రాసెస్ యూనిట్స్ ను కూడా వాడుకుంటామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. పూర్తిగా అంతర్జాతీయంగా ఉన్నటువంటి అన్ని వ్యవస్థలతో కూడా కనెక్టివిటీ అయ్యేందుకు ఈ హబ్ అనేది, గూగుల్ హబ్ అనేది ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. ఈ ఏఐ టెక్నాలజీ ద్వారా Google icon processor, Google search, YouTube, Gmail, ads, ఇతర సేవలన్నీ కూడా భారతదేశం నుంచి ప్రపంచానికి అందించే అవకాశం ఈ హబ్ నుంచి కూడా కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా ఏఐ ఆధారిత టెక్నాలజీ ద్వారా తీసుకొచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరీ ముఖ్యంగా ఇండియాలో నైపుణ్యమైనటువంటి శిక్షణ ఇచ్చేటటువంటి యువత ప్రపంచానికి ఏఐని తీసుకురావడానికి కూడా ఇదంతా దోహదపడుతుందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా దేశంలోనే అతిపెద్ద ఏఐ హబ్ గా ఏర్పడటం, దానికి సంబంధించినంత వరకు కూడా గూగుల్ క్లౌడ్ కి సంబంధించి ఇది 1 గిగావాట్ గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటి వరకు కూడాను అమెరికాలో ఉన్నటువంటి కాలిఫోర్నియా నుంచి ఏదైతే మనం చూసేటటువంటి టెక్నాలజీ యూట్యూబ్ కానీ లేకపోతే జీమెయిల్స్ అన్ని కూడా అక్కడి నుంచి వచ్చేటటువంటి పరిస్థితి, అందులో వచ్చే యాడ్స్ కూడా అక్కడి నుంచే వచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. దాన్ని అంతటినీ కూడా పూర్తిగా కూడా విశాఖ నుంచే వచ్చే విధంగా భారతదేశంలోనే అతిపెద్ద హబ్గా ఏర్పడుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క యూట్యూబ్ సర్జర్ కానీ జీమెయిల్స్ కానీ యాడ్స్ కానీ ఏదైతే ఉన్నాయో భారతదేశం నుంచే పంపించేటటువంటి ఏర్పాటు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే ఒకటి సుమారు 1,33,000 కోట్ల రూపాయలు పెట్టుబడులతో రావడం, ఇదంతా కూడా ఏఐ ఆధారితంగా వస్తున్నటువంటి పరిస్థితుల్లో దీనికి అంతటినీ కూడా ప్రపంచ స్థాయికి వెళ్ళేటటువంటి పరిస్థితి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. గూగుల్ క్లౌడ్ వచ్చినటువంటి తరుణంలో మిగిలిన కంపెనీలన్నీ కూడా విశాఖ వచ్చేందుకు సుముఖంగా చూపేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తామని చెప్పుకోవచ్చు. దేశంలోనే అతి పెద్ద ప్రాజెక్ట్ కావడంతో ఆంధ్రప్రదేశ్ వైపు, మరీ ముఖ్యంగా విశాఖ వైపు ఏదైతే IT companies అన్ని కూడా చూసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసిందనే చెప్పాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికే హైదరాబాద్ లాంటి సిటీల్లో ఐటీకి సంబంధించినంత వరకు chandrababu నాయుడు పునాది వేసినటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గతంలో, అదే విధంగా ఆ రాష్ట్ర విభజన అనంతరం కూడాను విశాఖను కూడా ఒక IT హబ్గా ఆంధ్రప్రదేశ్ కు ఆర్థిక రాజధానిగా రూపొందించేందుకైతే మాత్రం త్వరిత్వరిగా అడుగులు వేసినటువంటి పరిస్థితుల్లోనే ఇది ఒక శుభ పరిణామంగా చెప్పాలనుకోవచ్చు. ఒకవైపు ముఖ్యమంత్రి chandrababu నాయుడుతో పాటుగా IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి naralokesh చొరవతో ఈ గూగుల్ హబ్ ఏర్పాటు అవడంపై అన్ని వర్గాల నుంచి కూడాను పూర్తిగా అభినందనలు వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించినంత వరకు కూడాను ఇప్పటికే వెనకబడిన జిల్లాలుగా ఉన్నటువంటి పరిస్థితి, రాష్ట్ర విభజనకు ముందు కూడా ఉత్తరాంధ్ర వెనకబడిన జిల్లాలుగా ఉన్నటువంటి పరిస్థితి, రాష్ట్ర విభజన అనంతరం కూడా నేటికి కూడా వెనకబడిన జిల్లాలుగానే పరిణితి పొందుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి గూగుల్ హబ్ లాంటివి తీసుకురావడంపై అయితే మాత్రం అన్ని వర్గాల్లో కూడా హర్షదాయకం కలుగుతుందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా దేశ విదేశాల్లో కూడా విశాఖ యొక్క పేరు మారుమోగే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇటువంటి ఆధారిత గూగుల్ ఆధారిత సెంటర్లు రావడం, 1 గిగావాట్ లాంటివి రావడంతో ఒక్కసారిగా కంపెనీలన్నీ కూడా విశాఖ వైపు చూస్తాయి. దీంతో పాటుగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశం ఉందంటూ కూడా ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా ప్రతిపక్షాలు కూడా ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. అతిపెద్ద దేశంలోనే అతిపెద్ద గూగుల్ హబ్ గా ఏర్పడేటటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. దీన్ని శుభ పరిణామంగానే చెప్పాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత రాత్రి అన్ని వర్గాలు కూడా ఏదైతే ఇప్పుడు ఒకవైపు విద్యార్థులు కానీ మరొక వైపు నాయకులు కానీ పూర్తి స్థాయిలో నిన్న విశాఖలో సంబరాలు చేసుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపించింది. పూర్తిగా ఏదైతే క్రాకర్స్ కాల్చి ఇటువంటి కంపెనీలు తీసుకురావడంలో దిట్టగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి chandrababu నాయుడికి అభినందనలు తెలిపినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. పాలాభిషేకాలు చేసినటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. పూర్తిగా ఇటువంటి హబ్ IT hub కి తీసుకొచ్చినటువంటి పరిస్థితుల్లో విశాఖని ఒక స్థాయికి తీసుకువెళ్లేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఉత్తరాంధ్ర మొత్తాన్ని కూడాను ప్రపంచ దేశాల వైపు చూపించే విధంగా కూడా ఈ నిర్ణయం ఉందంటూ కూడా అన్ని వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు.
అయితే భరత్, ఇక హైదరాబాద్ తరహాలోనే విశాఖను కూడా అలాగే డెవలప్ చేస్తాను అని చెప్పేసి మంత్రి లోకేష్ అలాగే chandrababu నాయుడు కూడా భీష్మించుకున్నారు అని చెప్పేసి తెలుస్తుంది మనకి. అలాగే ఇక ఏఐ సెంటర్ అలాగే గూగుల్కి సంబంధించిన కంపెనీస్ అక్కడికి రావడం వల్ల ఆంధ్రప్రదేశ్ ఎలాంటి అభివృద్ధి చెందుతుంది, అలాగే అక్కడున్న యువతకి ఎట్లాంటి ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంది, ఎన్ని ఉద్యోగాలు అంటే లక్ష అన్నట్టు చెప్తున్నారు, అంతకు మించి ఉండొచ్చా లేకపోతే ఎలాంటి అవకాశాలు లభించే అవకాశం ఉంది?
అయితే దేశంలోనే అంటే భారతదేశంలోనే అతి పెద్ద ప్రాజెక్టుగా ఉన్నటువంటి గూగుల్ హబ్ విశాఖ రావడంపై ఒకంత హర్షం వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నటువంటి పరిస్థితి. హైదరాబాద్ కు మించి IT వచ్చేటటువంటి పరిస్థితి, ఒక గూగుల్ సెంటర్ ఒక ఏదైతే వస్తున్నటువంటి పరిస్థితుల్లో హబ్ వచ్చేటటువంటి సిచ్యువేషన్ లో దాంతో పాటుగా సముద్ర కేబుల్ ఏర్పాటుతో పాటుగా 10 దేశాలతో కనెక్టివిటీ ఉండేటటువంటి ప్రాంతానికి IT కంపెనీలన్నీ కూడా తరలి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే కనెక్టివిటీ ఉన్నటువంటి ప్రాంతాలకే అందరూ మొగ్గు చూపుతా ఉంటారు. ఐటీకి సంబంధించినంత వరకు గతంలోనే chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో విశాఖని IT hub గా చూపిస్తాం, విశాఖలో ఖచ్చితంగా IT hub చేసి తీరుతామని భీష్మించుకున్నటువంటి పరిస్థితుల్లో గతంలో ఏదైతే ఓడిపోయినటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం దాని వైపుగా అడుగులు వేయలేనటువంటి పరిస్థితి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా అదే విధంగా ఏదైతే హైదరాబాద్ కు మైక్రోసాఫ్ట్వేర్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో విశాఖకి గూగుల్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ యొక్క స్థాయిని పెంచేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపించిందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఈ గూగుల్ కి సంబంధించినంత వరకు కూడా 1 గిగావాట్ సెంటర్, సముద్ర కేబుల్ ఏర్పాటుకు కూడా పూర్తి స్థాయిగా అన్ని ఏర్పాట్లు అంటే అన్ని వస్తువులు ఉన్నటువంటి ప్రాంతంగా విశాఖ ఉన్నటువంటి పరిస్థితుల్లో అన్ని IT కంపెనీలు కూడా విశాఖ వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. విశాఖ నుంచే ఏదైతే గూగుల్ సెర్చింగ్ కానీ, తర్వాత జీమెయిల్ కానీ, యూట్యూబ్ కానీ, యూట్యూబ్ లో వచ్చే యాడ్స్ కానీ అన్ని కూడా భారతదేశం నుంచే విశాఖ నుంచే అప్డేట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అదంతా కూడా ఏఐ టెక్నాలజీ తోటే చేస్తామంటూ కూడా ఇప్పటికే గూగుల్ CEO చెప్పినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే దీనికి సంబంధించినంత వరకు కూడా 12 దేశాల నుంచి 13 దేశాల వరకు కూడా ఈ కేబుల్ కనెక్టివిటీ ఉంటుందంటూ చెప్తున్నటువంటి పరిస్థితుల్లో కంపెనీలు పెద్ద ఎత్తున విశాఖ తరలి వచ్చే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలోనే ఏదైతే ముఖ్యమంత్రితో పాటుగా IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి naralokesh కూడా విశాఖకి అన్ని విధాల వస్తువులు కల్పించే విధంగా వచ్చేటటువంటి వాళ్ళకు కూడా అన్ని వస్తువులు కలిపే విధంగా కూడా చూస్తామంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. 1,00,000 ఉద్యోగాల మాట పక్కన పెడితే ఏదైతే కంపెనీలు వచ్చేటప్పటికీ కూడాను పూర్తిగా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. ఉత్తరాంధ్ర వెనకబడిన జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇదొక అంటే ఇక ఆంధ్రప్రదేశ్ తోటే పాటుగా భారతదేశ వ్యాప్తంగా కూడా ఉద్యోగ అవకాశాలు విశాఖ వేదికగా వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరీ ముఖ్యంగా స్థానికులకి పెద్ద ఎత్తున ఉద్యోగాల అవకాశాలు రావడం, ఉత్తరాంధ్ర వెనకబడిన జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులకు కానీ ఇక్కడ చదివి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేసుకోవడం, లేదనుకుంటే ఇతర దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఇటువంటి గూగుల్ సెంటర్ ఏర్పాటుతో స్థానికంగానే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగే అవకాశం పెద్ద ఎత్తున కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. దానికి సంబంధించినంత వరకు కూడాను IT శాఖ మంత్రి అదే క్లియర్ గా చెప్పినటువంటి పరిస్థితి. విశాఖ వేదికగా గూగుల్ హబ్ ఏర్పాటైన తర్వాత పూర్తిగా ఉత్తరాంధ్ర రూపురేఖలే, ఆంధ్రప్రదేశ్ యొక్క రూపురేఖలే మారిపోయే పరిస్థితి ఉంటుంది. ఈ ప్రాజెక్టుతో పూర్తిగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి విద్యార్థులు బయట దేశాలకి, ఇతర రాష్ట్రాలకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉండదు. రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడాను ఏదైతే ఉపాధి అవకాశాలకి విశాఖ వేదిక కానుందంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా ఎన్ని ఉద్యోగాలు వస్తాయనే దానిపై ఎప్పుడైతే క్లారిటీ లేనప్పటికీ కూడాను పెద్ద ఎత్తున ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉండబోతా ఉంది. ఎందుకంటే IT Google hub వచ్చిన తర్వాత IT కంపెనీలు కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున తరలి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. తరలి వచ్చేటటువంటి పరిస్థితుల్లోనే పూర్తిగా కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశం ఉండబోతుందని చెప్పుకోవచ్చు. గూగుల్ లాంటి సంస్థ దేశంలోనే అతిపెద్ద నెట్వర్కింగ్, ఇక్కడ నుంచి కనెక్టివిటీ 12 దేశాల నుంచి 15 దేశాలకి సముద్ర కేబుల్లో ఇస్తున్నటువంటి పరిస్థితుల్లో కనెక్టివిటీని వెతుక్కుంటూ వచ్చేటటువంటి కంపెనీలు అధికంగా ఉన్నటువంటి పరిస్థితి, ఉపాధి అవకాశాలు కూడా అదే స్థాయిలో మెరుగుపడేటటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఏదైతే ఇతర జిల్లాల్లో కానీ, ఇతర రాష్ట్రాల్లో కానీ, ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వాళ్ళందరూ కూడా యువత మళ్ళీ వెనక్కి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుందంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి విద్యార్థులకు ఇప్పటికే గడిచిన 5 ఏళ్లలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక నిరుద్యోగత పెరిగిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఇది ఒక శుభ పరిణామంగా చెప్పొచ్చు. ఇక్కడ నుంచి కూడా స్టెప్ బై స్టెప్, అంటే ఒక్కసారిగా ఉద్యోగ అవకాశాలు కల్పించలేనప్పటికీ కూడాను ఒక్కొక్క స్థాయిలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తూనే ఉంటాయి. ఇక్కడి నుంచి కూడా ఉపాధి అవకాశాలు పూర్తి స్థాయిలో మెరుగుపడే అవకాశం ఉండబోతా ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క తలసరి ఆదాయం పెరిగేటటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. రాబోయే 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ యొక్క రూపురేఖలు కానీ విశాఖ యొక్క రూపురేఖలు కూడా పూర్తిగా మారిపోతా ఉందని చెప్పుకోవచ్చు. దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడాను అందరూ ఒక్కసారిగా ఏదైతే 1 గిగావాట్ గూగుల్ సెంటర్ ఏర్పాటుతో ఒక్కసారిగా ప్రపంచ దేశాల్లో విశాఖ పేరు మారి మోగిపోయినటువంటి పరిస్థితి. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి కంపెనీలతో పాటుగా దేశంలో ఉన్నటువంటి కంపెనీలు కూడా విశాఖ తరలి రావడం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం కూడా సింగిల్ విండో సిస్టమ్ ఏర్పాటు చేయబోతా ఉన్నదంటూ కూడా సమాచారం అందుతుంది. పూర్తి అవకాశాలు స్థానికంగా వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని లోకేష్ చెప్పడంతో స్థానికంగా ఉన్న ఉద్యోగులకు కానీ నిరుద్యోగులకు కానీ పూర్తిగా విద్యార్థులకు కూడా ఇదొక ఆశాభావంగా ఉన్నటువంటి పరిస్థితి. అదే నేపథ్యంలో ప్రతి ఒక్క విద్యార్థికి కూడాను ఏదైతే స్కిల్కి సంబంధించినంత వరకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లతో పాటుగా ప్రతి ఒక్క విద్యార్థి యొక్క స్కిల్ పెంచే విధంగా కూడాను ఏదైతే బుక్స్ లో కానీ వచ్చేటటువంటి సిలబస్ లో కూడా చేరుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. రాబోయే తరానికి సంబంధించినంత వరకు అప్డేట్ చేస్తూ ఏదైతే ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ ప్రతి ఒక్క విద్యార్థి కూడా దానికి అనుగుణంగా వెళ్లే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఏదైతే బుక్స్ ని రూపొందిస్తున్నటువంటి పరిస్థితి, విద్యా విధానాల్లో మార్పులు తీసుకొస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. దీనికి మంత్రి naralokesh ఏదైతే IT శాఖ మంత్రితో పాటుగా విద్యాశాఖ మంత్రిగా ఉండడంతో రాబోయే తరాలకు సంబంధించినంత వరకు కూడా ఏదే ఏఐ టెక్నాలజీని అందుకునే విధంగా కూడాను పూర్తిగా ఎవరైతే విద్యార్థులకి టెక్నాలజీ అందే విధంగా కూడా చేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటుగా సరాసరి ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. ఇది ఒక శుభ పరిణామంగానే చెప్పాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే ఉందని చెప్పొచ్చు.
Thank you Bharat.